వేండ్ర చింతాలమ్మ అమ్మవారి ఆలయ ముఖద్వారం ప్రారంభం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం వేండ్ర గ్రామదేవత శ్రీ చింతాలమ్మ అమ్మవారి ఆలయ ముఖద్వారం బుధవారం శ్రీ అమ్మవారి జాతర మహోత్సవ వేడుకల్లో భాగంగా దాతలు భూపతిరాజు అప్పలరాజు, వారి సోదరుడు పాలకోడేరు ఎంపీపీ భూపతిరాజు సత్యనారాయణరాజు చంటిరాజు సుమారు ఐదు లక్షలతో నిర్మించిన ముఖద్వారాన్ని బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో అప్పలరాజు, చంటిరాజుతో పాటు M L C Kauru Srinivas, delta project committee chairman Kunadaraju Muralikrishnamraju, Palakoderu society bank chairman Kothapalli Nagaraju, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.